Hi guys, welcome back to maskmantalks. Superstarmaheshbabu గారు SSRAJAMOULI గారి కాంబినేషన్ వస్తున్న సినిమా SSMB29. SSMB29 title వచ్చి VARANASI అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది గైస్. సో VARANASI టైటిల్ బాగానే ఉంది, కానీ అది కన్ఫర్మ్ అయిందా? వాళ్ళు అఫీషియల్గా అయితే ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. కాబట్టి కొద్దిగా మీ సుస్సును ఆపుకుంటే మంచిది. తొత్తర ఆపుకొని కొద్ది రోజులు వెయిట్ చేయండి, వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు. మేబీ VARANASI టైటిల్ కూడా బాగానే ఉంది. అండ్ అలాగే SSMB29 shooting start అయినప్పుడు సంచారి అన్నారు, మరొకటి మరొకటి అన్నారు. ఇప్పుడు VARANASI కూడా అదే రకంగా వెళ్ళిపోతుందా లేదా అదే టైటిల్ ఫిక్స్ అవుతుందా అనేది మరికొన్ని రోజుల్లో మనకు అఫీషియల్గా తెలియబోతుంది. సో మరికొన్ని రోజులు వెయిట్ చేయాలి. సో SSMB29 title VARANASI అనేది ఇప్పుడు ప్రచారంలో మాత్రమే ఉంది. వాళ్ళు ఎలాంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. ఈ టైటిల్ కన్ఫర్మా లేదా అని చెప్పి మరి కొన్ని రోజుల్లో మనకు తెలియబోతుంది. వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు. అయితే ఈ సినిమా ఫస్ట్ లుక్ కానివ్వండి, అండ్ అలాగే రిలీజ్ డేట్ కానివ్వండి, గ్లిమ్స్ కానివ్వండి, టైటిల్ అనౌన్స్మెంట్ కానివ్వండి, నెక్స్ట్ మంత్ నవంబర్లో ఉండబోతుంది. సో అప్పటి వరకు వెయిట్ చేయాలి. సో చూద్దాం, మీరేమనుకున్నారు కూడా కామెంట్ చేయండి. SSMB29 మూవీకి VARANASI టైటిల్ బాగుంటుందా బాగుండదా అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే మీరు ఏ టైటిల్ అయితే బాగుంటుందని మీరు అనుకున్నారో కూడా కామెంట్ చేయండి. సో ఇది గైస్, మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ మీ ముందుకు వస్తాను. And bye bye, signing off. Thank you. Me maskmantalks.